Komaram Bheem Asifabad జిల్లా చింతల మానపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో మైనర్ బాలికను వేధించిన వ్యక్తిపై పోక్స్ చట్టం కింద కేసు నమోదు చేసినట్లు కాగజ్నగర్ డీఎస్పీ రామానుజం తెలియజేశారు. వృత్తికి బైక్ మెకానిక్ అనే వ్యక్తి ఒక మైనర్ బాలికను పాఠశాలకు వెళ్తున్న సమయంలో ఫోటోలు తీసి వాటిని చూపిస్తూ ఆమెను బెదిరిస్తూ శారీరకంగా, మానసికంగా లైంగిక వేధింపులకు గురిచేశాడు. బాలిక తల్లిదండ్రులకు ఫిర్యాదు చేయడంతో నిందితుడు బాలిక తండ్రి తలపై రాడుతో దాడి చేశాడు. నిందితుడిపైన కేసు నమోదు చేసి ఈ రోజు అరెస్ట్ చేసి కోర్టుకు పంపించారు. అదేవిధంగా మైనర్ బాలికల పట్ల ఎవరైనా అసభ్యంగా ప్రవర్తించిన వారిని, వేధించిన మహిళల పట్ల చెడుగా ప్రవర్తించిన అట్టి వారిపై మహిళలకు ఉద్దేశించిన ప్రత్యేక చట్టాల కింద కేసులు నమోదు చేసి వారికి త్వరిత గతన కఠిన కారాగార శిక్షలు పడే విధంగా చర్యలు తీసుకోబడతాయని కాగజ్ నగర్ డీఎస్పీ రామానుజం నిందితుల్ని అరెస్ట్ చేసి కోర్టుకు పంపించారు.
పరిధిలో ఒక గ్రామానికి చెందిన మైనర్ బాలికపై అదే గ్రామానికి చెందిన వ్యక్తి లైంగిక దాడికి పాల్పడ్డానన్న ఫిర్యాదు మేరకు అతనిపై కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఈరోజు అతన్ని అరెస్ట్ చేసి కోర్టుకి పంపించడం జరుగుతుంది. మండల డివిజన్లోనే తల్లిదండ్రులకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, పిల్లల్ని చదివించుకునేటప్పుడు వాళ్ళ మంచి చెడులు, వాళ్ళ నడవడిక, వాళ్ళ ప్రవర్తన కూడా గమనించుకుంటే మనం ఇటువంటి నేరాలను అరికట్టే విధంగా చేసుకోవచ్చు. ఇటువంటి నేరాలకు పాల్పడే వ్యక్తులు ఎవరైనా ఉంటే చట్ట ప్రకారం కేసులు రిజిస్టర్ చేసి వాళ్ళ మీద తీవ్రమైన చర్యలు.